27వ వార్డు మరి మెంబర్స్ అంతా ప్రజలకు మరి హృదయపూర్వక నమస్కారాలు. మరియు వారం రోజుల సంది మేము క్యాన్వాసింగ్ చేసినాం. మరి స్వరూప మల్లేశం గారికి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలవడం 27వ వార్డు నుంచి. మరి ఎక్కడ వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా మరి అందరూ మమ్మల్ని హక్కున చేర్చుకున్నారు. మరి అందరూ మిమ్మల్ని అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తాము, మీకు రాజకీయ అనుభవం ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి, సీనన్న గారి కూడా అండదండలు మీకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ పీఠం కూడా కాంగ్రెస్ కూర్చుంటుంది కాబట్టి అందుకోసము అభివృద్ధికి ఓటేయాలని ప్రజలందరూ కూడా మాకు వెన్నంటి ఉన్నారు. మరి మేము అక్కడ ఆర్యవైశ్య దిక్కు పోయినా కూడా మరి ఇక్కడ మైనార్టీ గల్లీలకు వచ్చినా కూడా మైనార్టీ గల్లీలో కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. మరి పెద్దలు చాలామంది మరి ముస్లిం పెద్దలందరూ కూడా మాకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి బ్లెస్సింగ్స్ ఇచ్చి వారు కూడా మీరు ఖచ్చితంగా విజయం చెందుతారని మాకు వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నాం. మరి ప్రతి ఒక్క మరి ఓటర్ మహాశయులందరూ కూడా మమ్మల్ని నిండుగా ఆశీర్వదించారు. కాబట్టి ఈరోజుతోటి మరి ప్రచారం ముగుస్తుంది. కాబట్టి మీరందరూ మీ మనసులో హృదయంలో ఉంచుకొని రేపు ఉదయం 8:30కు పోయి ఖచ్చితంగా కాంగ్రెస్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని 27వ మా మెంబర్ మరి మా గుర్తు సీరియల్ నెంబర్ 3 మరి చేయి గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మరి 27వ వార్డు ప్రజలకందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.